గడిచి 30 సంవత్సరాలుగా వరంగల్ నగర పరిధిలోని ప్రభుత్వ భూమిలో పేద ప్రజలు గుడిసెలు వేసుకున్న వారందరికీ పట్టాలు ఇవ్వాలని సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నాగయ్య అన్నారు. లేని యెడల డిసెంబర్ 2 నుంచి 6వ తేదీ వరకు నిరాహార దీక్షలు చేపట్టనున్నట్టు తెలిపారు. ఈ మేరకు వరంగల్ నగరం ఉర్సుగుట్ట సిపిఎం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు.
అత్యంత కీలకమైనది ఆత్మగౌరవంతో కూడుకున్నటువంటి సొంతిల్లు. ఆ సొంతిల్లు అనేది కల నెరవేరలేక అనేక మంది అనేక అవస్థలు పడుతూ ఉన్నారు. దాదాపు చనిపోతే ఎక్కడ పెట్టాలా తమ శవాన్ని అని చెప్పేటువంటి ప్రశ్నగా మిగిలిపోయింది. కాబట్టి కిరాయి గిళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా చనిపోతే పోడైపోయి ఇంకా ఎక్కడ పెట్టుకోవాలని చెప్పేసి అన్నా కూడా సాధ్యం కానటువంటి విషయం. సొంత ఇల్లు లేదు, సొంత కొంప లేదు. ఇట్లాంటి పరిస్థితుల లోపల పేదవాళ్ళందరికీ కూడా ఇల్లు లేని పేదలందరికీ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి సుదీర్ఘకాలంగా సిపిఎం పార్టీ వరంగల్ నగరంలో రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తాను. ఈ పోరాటం చేయడం వల్ల వచ్చినటువంటి పేదలకు ఇంటి స్థలమే తప్ప ప్రభుత్వంగా ఇచ్చిందంటూ ఏమి లేదు గత 50, 40, 50. కాబట్టి ప్రజలు టీఆర్ఎస్ పార్టీ చిత్తుగా ఓడించి ఇంటికి పంపించారు. కాబట్టి డబుల్ బెడ్రూమ్లు ఇప్పటికీ పంచకుండా టీఆర్ఎస్ ప్రభుత్వంలో అట్నే ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలుగా వస్తున్నాయి, ఇంతవరకు ఆ డబుల్ బెడ్రూమ్ పంచడం లేదు. అంటే జనమే తెగబడిపోయి ఆ ఇండ్లు ఆక్రమించుకోవాలన్నా మరి అదన్నా చెప్తే మంచిది కదా. కాబట్టి ఇట్లాంటి మీనమేషాలు లెక్క పెడుతూ ఏంటంటే ఇప్పుడు అది ఖిలా వరంగల్ అవతలేదు, దూబగుంటలో కట్టినటువంటి ఇల్లు కానీ, హనుమకొండలో ఉన్నటువంటి కొన్ని ఇళ్ళు కానీ, అట్లాగే మన ఎస్ఆర్ నగర్ ప్రాంతంలో కట్టినటువంటి అయిపోయింది, ఈ ఇళ్ళని పంచలేదు.
దుబ్బగుంట, ఎస్ఆర్ నగర్, తిమ్మాపూర్.
తిమ్మాపూర్లో కానీ ఇట్లాంటి వాటిని కట్టినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ కాకుండా తక్షణం పంపిణీ చేయకపోతే పేదలను సమీకరించి ఆ డబల్ బెడ్రూమ్లను కూడా ఆక్రమిస్తాం. 30 సంవత్సరాల నుంచి ఇక్కడ పేద ప్రభుత్వ భూములలో గుడిసెలేసుకున్నటువంటి పేదలందరికీ ఇంతవరకు పట్టాలు రావు. అసలు ప్రభుత్వం ఏమీ పరిశీలిస్తున్నట్టు కూడా కనపడుతుంది. అనేక సార్లు విజ్ఞప్తి చేసినా కూడా దాన్ని కదలిక కూడా లేదు. ఇటీవల కాలంలో వరంగల్ నగరంలో కలెక్టర్ గారు ధర్నా చేసి ఇచ్చిన తర్వాత ఆమె పరిశీలిస్తామని చెప్పేసి ఆమె ప్రధానంగా సుందరయ్య నగర్ ఏది ఎనుమాముల ప్రాంతం లోపల 30 సంవత్సరాలు అవుతుంది గుడిసెలేసుకున్నారు. ప్రభుత్వం 35 సంవత్సరాలు అవుతుంది గుడిసెలేసుకున్నారు. అది ఏ కారణం చేత ఇవ్వటం లేదని వాళ్ళంటే అది శిఖం భూమి అని చెప్పేసి. శిఖం అంటానికి ఒకటి చెరువు కింద పారకం ఉండాలి, చెరువు ఉండాలి, చెరువు లేదు, శిఖము లేదు, పారకము లేదు, రెండు లేవు. అది ఎప్పుడు డిస్మెంటల్ అయిపోయినాయి, మొత్తంగా కూడా అయిపోయింది. కాబట్టి ఏంటంటే దానికి ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటిదంటే క్యాబినెట్లో పెట్టి క్యాబినెట్ మీటింగ్లో దీన్ని శిఖం అంటే చెరువు శిఖంగా ఇప్పుడు లేదు కాబట్టి, చెరువుగా లేదు కాబట్టి దాన్ని కన్వర్ట్ చేస్తూ ప్రభుత్వ భూమిగా దాన్ని ప్రకటించి వీళ్ళందరికీ పేదలు ఉంటున్నటువంటి 35 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నటువంటి అందరికీ పట్టాలు ఇవ్వచ్చు. ఈ చిన్న లాజిక్ మరి వాళ్ళకి తెలియదా? తెలుసు. కావాలనే ఇవ్వటం, కావాలనే జాప్యం చేస్తాను. టీఆర్ఎస్ ప్రభుత్వం అట్టే చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే చేస్తాను. అట్లాగే అని చెప్పేసి దానికోసం మరో పోరాటం ప్రారంభిస్తాం. రేపు 2వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు వరంగల్లు, ఖిలా వరంగల్లు ఎంఆర్ఓ ఆఫీసుల ముందు 5 రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు ప్రారంభిస్తున్నాం, వందలాది మంది వాళ్ళతో.